Hello friends, welcome back to our channel. Pakistan Bharat మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్నాయి. ఇస్లామాబాద్, రావల్పిండితో పాటు పాకిస్తాన్లోని పలు ప్రాంతాల్లో భారత్ దాడులు నిర్వహిస్తోంది. ఈ నేపథ్యంలో బలూచిస్తాన్ నుంచి ఓ వార్త వెలువడుతోంది. పాకిస్తాన్ సైన్యాన్ని బలూచిస్తాన్ నుంచి తరిమికొట్టామని, క్వెట్టాను తమ ఆధీనంలోకి తీసుకున్నామని బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పేర్కొంది. ఈ మేరకు ఓ ప్రకటన విడుదల చేసింది. తాజాగా భారత్లోని పలు నగరాలపై పాకిస్తాన్ దాడికి పాల్పడిన విషయం తెలిసిందే. ఈ దాడులను భారత్ తిప్పికొట్టింది. ఇటు భారత్తో పాక్ సైనికులు తలపడుతున్న నేపథ్యంలో బలూచిస్తాన్లోని క్వెట్టాలో బలూచి యోధులు రంగంలోకి దిగారు. క్వెట్టాలోని పాకిస్తాన్ దళాల ఫ్రాంటియర్ కార్ప్స్ ప్రధాన కార్యాలయంపై బలూచిస్తాన్ యోధులు దాడి చేశారు. తాజా నివేదికల ప్రకారం బలూచి తిరుగుబాటుదారులు క్వెట్టాను తమ ఆధీనంలోకి తీసుకున్నారని, పాకిస్తాన్ సైన్యాన్ని అక్కడి నుంచి తరిమేశారని తెలుస్తోంది. క్వెట్టా నగరం జంగ్లేబాగ్లోని కాంబ్రీని రోడ్డు వద్ద ఉన్న పాకిస్తాన్ దళాల కెప్టెన్ సఫర్ ఖాన్ చెక్పోస్ట్ను బలూచి యోధులు లక్ష్యంగా చేసుకున్నారు. సమీపంలోని 6 ప్రాంతాల్లో ఒకేసారి పేలుళ్లు జరిపింది బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. జమరాన్ కార్గాన్ ప్రాంతంలోని పాకిస్తాన్ ఆక్రమణ దళాలు చెక్ పాయింట్పై BLJ యోధులు ఆటోమేటిక్ ఆయుధాలతో దాడి చేశారు. ఉపయోగించి బహుళ గ్రెనేడ్లను కూడా ప్రయోగించారు. వారి లక్ష్యాలను విజయవంతంగా ఛేదించారు. పాక్లోని చమురు క్షేత్రాలపై బలూచీల దాడులు చేసింది. దీంతో చాలామంది పాక్ సైనికులు అలాగే సాధారణ ప్రజలు కూడా మరణించినట్టు తెలుస్తోంది. క్వెట్టా నుంచి పారిపోయింది. కాగా పాక్పై భారత దాడులను బలూచీ రేడియో హైలైట్ చేస్తోంది. భారత్కు మద్దతు ఇస్తోంది. ఇదిలా ఉంటే భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్న నేపథ్యంలో అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో కీలక ప్రకటన చేశారు. దాడులు తక్షణమే తగ్గించాలని ఇరు దేశాలకు పిలుపునిచ్చారు. భారత విదేశీ వ్యవహారాల మంత్రి ఎస్ జైశంకర్ పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్తో ఆయన ఫోన్లో మాట్లాడారు. ఇరు దేశాల మధ్య చర్చలకు యుఎస్ మద్దతు ఉంటుందని వెల్లడించారు. అవసరమైతే భారత్ పాకిస్తాన్ మధ్య చర్చలకు మధ్యవర్తిత్వం వహిస్తారని ప్రతిపాదించారు. పహల్గామ్ ఉగ్రదాడిని ఖండించిన రూబియో ఉగ్రవాదాన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించబోమని స్పష్టం చేస్తూ భారత్పై దాడులు చేసేందుకు వచ్చిన పాక్ ఫైటర్ జట్లను భారత బలగాలు కూల్చివేశాయి. 35 నిమిషాల పాటు సాగిన ఈ ప్రయత్నాలను భారత్ సమర్థవంతంగా తిప్పికొట్టింది. 8 డ్రోన్లను, 3 ఫైటర్ జట్లను కూల్చేసింది. పాక్ పైలట్లను భారత సైన్యం బందీగా పెట్టుకుంది. పాక్ దుస్సాహసంపై జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ సమీక్షించారు. అనంతరం ఆయన పూర్తి వివరాలను ప్రధాని మోదీకి తెలియజేశారు. పాక్ దాడి తర్వాత ఫైసలాబాద్, సర్గోదాల్లోని ఆ దేశ రక్షణ వ్యవస్థలను భారత్ ధ్వంసం చేసింది. ఈ నేపథ్యంలో ఇరు దేశాలు సంయమనం పాటించాలని అమెరికా సహా పలు దేశాలు సూచిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.